ఏదైతే ఈ రెంజల్ మండలంలోని ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేయబడిన ఈ పదిహేను మంది ఉపాధ్యాయులకు మండలం తరపున మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గౌరవ ఎంఈఓ గారు మా వద్దకు వచ్చి, సార్ ఇట్లా ఫిఫ్త్ సెప్టెంబర్ నాడు జరుపుకునే ఏదైతే ఉపాధ్యాయ దినోత్సవాన్ని మరి కొన్ని కారణాల వలన జరుపుకోలేకపోయినాం. సో దాన్ని ఎంపిక చేయబడిన గౌరవ ఉపాధ్యాయులందరికీ మనం ప్రశంసా పత్రాలు ఇవ్వవలసి ఉన్నది సార్. సో కలెక్టర్ గారు ఇచ్చిన సూచనల మేరకు, అలాగే మన జిల్లాలో అతి భారీ వర్షాల వల్ల అతలాకుతలమైన సంగతి మీ అందరికీ తెలిసిందే. సో దానివల్ల ఈ యొక్క ప్రోగ్రామ్ని ఫిఫ్త్ సెప్టెంబర్ నాడు జరుపుకోలేకపోయినాం. సో ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ పదిహేను మందికి ఈ ప్రశంసా పత్రాలు బహుకరించడం నా యొక్క చాలా ఆనందంగా నా వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను వచ్చిన అతి కొద్ది సమయంలోనే ఈ యొక్క ఉపాధ్యాయులకు, గౌరవ ఉపాధ్యాయులకు వారు విశిష్ట సేవలు అందించినందుకు, ప్రతిభని కనబరిచినందుకు సో వారికి ప్రశంసా పత్రాలు నా చేతుల మీదుగా ఇవ్వడం అనేది నేను కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థులను ఒక మంచి దిశలో నడిపించడానికి, ఒక నీతి నిజాయితీ పౌరులుగా తీర్చిదిద్దడానికి బాధ్యత కలిగి ఉన్న ఉపాధ్యాయులు ఒక మంచి విద్యాబోధన కల్పిస్తూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా, ఒక దేశానికి ప్రధానమంత్రి కావాలన్నా విద్య ముఖ్యం కాబట్టి ఒక జిల్లాకు కలెక్టర్ కావాలన్నా సో అది ఉపాధ్యాయుల చలువ వల్లే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తన తన దైనందిన జీవితంలో సో మెరుగుపడే అవకాశాలు విద్య వల్లనే ఉన్నది. కాబట్టి సో అటువంటి విద్యను అందిస్తున్న గురువులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ.
గురువులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చక్కటి వృత్తిలో మనం అందరం కొనసాగుతూ ఉన్నాం. ఇందాక అందరూ కూడా చెప్పడం జరిగింది, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర సాక్షాత్ గురు బ్రహ్మ. అంటే గురువుని సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చి సృష్టినంతా కూడా కేవలం గురువులు మాత్రమే చూస్తున్నటువంటి సందర్భం. ఆ రకమైనటువంటి గురు వృత్తిలో కొనసాగుతున్నటువంటి ప్రపంచమంతటా మీ దగ్గర విద్యనభ్యసిస్తున్నటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థుల లోపల ఉండేటువంటి అంధకారాన్ని తొలగించడానికి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నటువంటి మా ఉపాధ్యాయ సోదరులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా మీరు ప్రపంచ అంటే బయటకు వెళ్ళి చూస్తే ఒక్కసారి నిరుద్యోగిత ఉన్నటువంటి యువతలో నేను మొన్న ఒక గమనించినాను, ఎంఏ బిఎడ్లు చేస్తూ ఎంత అంటే దీనమైన ఒక ఇద్దరు పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఐదు క్లాసులు ఉన్నాయి. ఆ ఐదు క్లాసులకి మేము ఇద్దరమే ఉపాధ్యాయ అంటే బోధన చేయటం కష్టమవుతుంది కాబట్టి మా వంతుగా నేను ఒక పదిహేను వందలు, మా ఇంకొక టీచర్ పదిహేను వందల రూపాయలు వేసుకొని, అంటే గవర్నమెంట్ పరంగా కాదు, మేము సొంతంగా జేబులోంచి వేసుకొని మూడో క్లాస్కి నాలుగో క్లాస్కి బోధన చేయించడం కోసం ఒక ప్రైవేట్గా ఒక వాలంటీర్ని పెట్టుకుంటాం అనే అనుకున్న సందర్భంలో దానికి కూడా కాంపిటీషన్ వచ్చి కాస్త ఒక ప్రజాప్రతినిధి కూడా దానికి రికమెండేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాస్తవంగా సమాజం ఎంత అంటే సమాజంలో నిరుద్యోగిత చాలా ఉంది. మనం ఎంత గమనించండి, ఎంత అదృష్టవంతులం ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా కొనసాగుతూ చక్కటి వేతనాన్ని తీసుకుంటూ నిరుపేదలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని పొందుతూ ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా మందిని మనం గుర్తించబడ్డాం. అంటే వాళ్ళందరూ కూడా పదిహేను మంది మండల విద్యాశాఖ పక్షాన వారిని అందరినీ కూడా గుర్తించి ఈరోజు మనం సన్మాన కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. వాస్తవంగా ఒక సినిమా సక్సెస్ గురువు ఎవరికి తెలియదు. ఆ ఆ రకంగా వారిని తయారు చేసి ఒక మౌల్డ్ చేసి ప్రపంచానికి అందించినటువంటిది. ఛత్రపతి శివాజీ గారి గురించి చూడండి, మహారాజా ఛత్రపతి శివాజీ. కానీ ఆ రకంగా వారిని విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వారి యొక్క గురువుని గొప్పతనం.